ఎలా పడితే అలా ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం ఆపలేం. తాడిపత్రి ఆర్టీఓ ఆఫీస్ పనులు నిలిపివేతకు నో. ప్రభుత్వ కార్యాలయ భవనాల నిర్మాణ పనులను ఎలా పడితే అలా ఆపలేమని హైకోర్టు స్పష్టం చేసింది. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఆర్టీఓ కార్యాలయ నిర్మాణ పనులను నిలుపుదల చేసేందుకు నిరాకరించింది. ఈ వ్యవహారంపై పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తాడిపత్రి మండలం చిన్న పాలమాడు గ్రామంలో 3832 సర్వే నెంబర్ గల భూమిలో ఆర్టీఓ కార్యాలయ నిర్మాణ నిమిత్తం 3.39 ఎకరాల విస్తీర్ణాన్ని కేటాయించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం అయితే దాఖలైంది. దీనిపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావుతో కూడిన ధర్మాసనం విచారణ అయితే చేపట్టింది. పిటిషనర్ల తరపు న్యాయవాదులు గంటా శ్రీదేవి, తాండవ యోగేష్ వాదనలు వినిపించారు. రియల్ ఎస్టేట్ ప్రయోజనాల కోసం ఈ భవనాలను కొత్తగా నిర్మిస్తున్నారని, ఆర్టీఓ కార్యాలయం ఇప్పటికే తాడిపత్రిలో ఉందన్నారు. కొత్తగా కేటాయించిన భూములున్న ప్రాంతాల్లో ఎమ్మెల్యేల బినామీలకు భూములు ఉన్నాయని, వాటి ధరలు పెంచే ఉద్దేశంతో ఇక్కడ మరో ఆర్టీఓ కార్యాలయాన్ని నిర్మిస్తున్నారని కోర్టు దృష్టికి తెచ్చారు. అది ప్రభుత్వ అసైన్డ్ భూమి అని, చట్ట ప్రకారం దాన్ని తిరిగి తీసుకోకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులే నిర్మాణ బాధ్యతలు తీసుకున్నారని తెలిపారు. ప్రభుత్వ పరంగా ఎలాంటి నిధులు విడుదల కాలేదని, అనుమతులు కూడా మంజూరు కాలేదని వివరించారు. ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుని తగిన ఆదేశాలు జారీ చేయాలని కోరారు. స్పందించిన ధర్మాసనం ఎలా పడితే అలా ప్రభుత్వ కార్యాలయ నిర్మాణాలను నిలుపుదల చేయలేమని స్పష్టం చేసింది. ఈ వ్యవహారానికి సంబంధించి పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాల్సిందని రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి, కమిషనర్తో పాటు తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి, రియల్ ఎస్టేట్ వ్యాపారి నాగార్జున రెడ్డికి నోటీసులు కూడా జారీ చేసిందనమాట. సో ఈ విధంగా మొదటిసారి ప్రభుత్వానికి అనుకూలంగా హైకోర్టులో ఈ విధంగా సానుకూల దృక్పథం అయితే వచ్చిందనమాట జగన్ సర్కార్ మీద. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.